అందరికీ ప్రైజ్ the lord. స్నేహితులారా, మనం ఏదైనా ఊరికి ప్రయాణమై వెళ్ళేప్పుడు మన ఇంట్లో ఉన్న రూమ్స్ అన్నిటికీ తాళం వేసి వెళ్ళాం కదా. అతి ముఖ్యమైన డోర్ ఏదైతే ఉందో ఎంట్రన్స్ డోర్ కదా, అది చాలా ఇంపార్టెన్స్ కాబట్టి దానికి మంచి గట్టి తాళం వేసి వెళ్తాం. అలాగే దేవుని బిడ్డలారా, మనందరి వ్యక్తిగత జీవితంలో దేవుడు మనకు ఎన్నో ఆశీర్వాదాలను ఇస్తాడు. అయితే మన జీవితానికి ముఖ్యమైనది మెయిన్ ఇంపార్టెన్స్ ఆశీర్వాదం ఏదైతే ఉంటుందో దాన్ని దేవుడు వెంటనే మనకి ఇవ్వడు, చక్కగా చేతిలో పట్టుకొని ఉంటాడు. మనమేమో ఈ అవసరత నాకుంది అని మనం గుర్తించినప్పుడు, దేవా నాకు ఇది చాలా అవసరము, నా కుటుంబానికి ఇది అవసరము, ఇది లేకపోతే నేను చాలా బాధపడుతున్నా, నా కుటుంబం బాధపడుతుంది, నాకు ఇది కావాలి అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. ఇంకా అలా కాదు అని చెప్పేసి ఉపవాస ప్రార్థనలు చేస్తాం, సంఘ ఉపవాస ప్రార్థనలు, పాస్టర్ల దగ్గరికి వెళ్ళడం, గొప్ప గొప్ప సేవకుల దగ్గరికి వెళ్ళడం, ఇలా ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తాం. కానీ దేవుని దగ్గర నుండి నీవు ఆశించిన ఆ ఆశీర్వాదము రాదు. ఎందుకో తెలుసా దేవుని బిడ్డలారా? నువ్వెంత ప్రార్థించినా, ఎక్కడికి వెళ్ళినా నీవు చేయవలసింది చేయక చేయరానిది చేస్తూ ఉంటావు. అయితే నువ్వేదైతే చేయాలో అది చేసే వరకు దేవుడు నీ ప్రార్థనకి జవాబు ఇవ్వడు. అది గమనించాలి మనం. అయితే మనం ఏం చేయాలి అంటారా దేవుని బిడ్డలారా? దేవుడు తన చేత పట్టుకున్న ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వకపోవడానికి గల కారణం మనం అడగాలి. ప్రభువా, నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఇందరితో చేయిస్తున్నాను, నీవు ఆశించిన విధంగా నేను ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను, అయినా నువ్వు ఇవ్వట్లేదు అంటే కారణమేంటి అది అడగాలి. కారణమేంటి? అప్పుడు దేవుడు తప్పకుండా తన మనసులో ఉన్న తలంపేదో తప్పకుండా ఆయన నీతో మాట్లాడతాడు, నీకు బయలుపరుస్తాడు. నువ్వేం చేయాలో అది దేవుడు తప్పకుండా నీకు చెప్తాడు. అలా నీవు చేసిన రోజున ఆయన చేతిలో ఉన్న ఆశీర్వాదం తప్పకుండా నీ ఇంటికి చేరుతుంది. మరి అలాంటి ప్రయత్నం చేద్దామా దేవుని బిడ్డలారా? అటువంటి కృపలో దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. God bless you all.